కూడా రానటువంటి విజయం వచ్చిందంటే ఎన్నికల సమయంలో మీరు అందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి మూడు పార్టీలు అనుసరించిన విధానం అభ్యర్థుల ఎంపిక మొదలుకొని ఎన్నికల క్యాంపెయిన్ దగ్గర నుంచి ఏ చిన్న పొరపాటు జరగకుండా ముందుకెళ్లాం గెలిపే ద్వేయంగా పనిచేశాం అందుకే ఇంత గెలుపు వచ్చింది అయితే ఈ రోజు మిమ్మల్ని నేను ఒకటే పనులు చేయడం ఎంత ముఖ్యమో ఇక్కడుండే మనందరి ప్రవర్తన కూడా అంతే ముఖ్యం ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలంటే మనందరం కలిసి ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల్ని పరిష్కారం చేస్తూనే ప్రజలకు మెచ్చుకునే విధంగా మనం నడవడుకుంటే ఎవ్వరు ఏం చేయలేరు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అందరం కూడా మూడు పార్టీలు విభిన్న ఆలోచనలు ఒకే ధ్యేయం అదే రాష్ట్ర అభివృద్ధి కోసం మనం కలిశాం ఈ కలయిక శాశ్వతంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ గారు అయ్యారు మనం మళ్ళీ గవర్నమెంట్కి వచ్చాం ఇది జరగాలంటే మనందరం ఎప్పటికప్పుడు ప్రజల్లోకి ఈ ప్రభుత్వం ఏమి చేసింది ఏం చేయబోతున్న కూడా చెప్పాలి కేంద్రం ఏం చేశారు మనం ఏం చేశాం కేంద్రం చేసే కార్యక్రమాలతో మనం ఏ విధంగా మన కార్యక్రమాలని అనుసంధానం చేసుకున్నామో ఇవి కూడా చెప్పాలి రెండోది చేసిందే కాకుండా భవిష్యత్తులో చేయబోయే పనులు కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది అప్పుడే ప్రజల్లో ఒక నమ్మకం ఒక విశ్వాసం వస్తుంది ఈరోజు ఇంకొక విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది నరేంద్ర మోడీ గారు మూడు సార్లు అయిన మూడోసారి అయినప్పుడు ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు పోతున్నారు వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాలతో ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు అందుకే మీరు అనేక కార్యక్రమాలు మీరు చూస్తే వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం ఎంప్లాయ్మెంట్ కోసం హెల్త్ కోసం వ్యవసాయ రంగంలో చాలా కార్యక్రమాలు తీసుకొస్తున్నారు ఇవన్నీ కూడా మనం ప్రజల్లో చైతన్యం దేవడమే కాకుండా మనం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈరోజు వృద్ధులకి ఆయుష్మాన్ భారత్ కింద డెబ్బై ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయసుంటే అలాంటి వారందరికీ ఈరోజు ఆరోగ్య కవరేజ్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు దీని వేళ ఐదు లక్షల వరకు ప్రతి ఒక్క కుటుంబానికి ఇచ్చే పరిస్థితికి వచ్చారు మూడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కు ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు మన రాష్ట్రంలో నేషనల్ హైవేస్ రాబోయే ఐదు సంవత్సరం మూడు సంవత్సరాల్లో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయి ఇక్కడ నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా మీ నియోజకవర్గాల్లో నేషనల్ హైవేస్ ఎక్కడున్నా దాన్ని ఫాస్ట్ ట్రాక్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి దానివల్ల మన రోడ్డు వ్యవస్థ అంతా కూడా బాగొచ్చే పరిస్థితికి వస్తుంది ఇంకొక పక్కన మీరు చూస్తే జల్ జీవన్ మిషన్ యాభై పర్సెంట్ కేంద్రం ఇస్తున్నారు యాభై పర్సెంట్ మనం ఇవ్వాలి ఈరోజు కేంద్రం ఇచ్చే డబ్బులు తీసుకోకుండా ఇచ్చిన డబ్బులను కూడా సద్వినియోగం చేయకుండా ఈరోజు ఆ కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు నాకు ఏమాత్రం అనుమానం లేదు ఆ మాట నేను గాని డిప్యూటీ సీఎం గారు మాట్లాడుకున్నాం తప్పకుండా మళ్ళీ కేంద్రాన్ని ఒప్పించి జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కొళ్ళాయి ద్వారా నీళ్లు ఇస్తామని ఎన్డీఏ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పాం మన మేనిఫెస్టోలో ఉంది దాన్ని అమలు చేద్దాం ఇంకొక పక్కన మీరు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఫైనాన్స్ కమిషన్ ఇచ్చిన డబ్బులు ఇవ్వకుండా అడ్డం పెట్టే పరిస్థితికి వచ్చాడు పంచాయతీలకు ఆ తొమ్మిది వందల తొంభై కోట్లు రిలీజ్ చేశాం దానివల్ల పదకొండు వందల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చే పరిస్థితికి వచ్చారు సెకండ్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేస్తున్నారు రెండు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చే పరిస్థితికి వచ్చారు అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మీరుసారి చూస్తే ఒకే రోజున అన్ని పంచాయతీల్లో జనరల్ బాడీ మీటింగ్ పెట్టాలని నిర్ణయం చేశారు నాకు అనిపించింది ఎప్పుడు ఈ ఆలోచన రాలేదు దీనికి ఎట్లా ఆలోచన అనిపించింది నేను అప్పుడు చెప్పాను వండర్ఫుల్ ఆలోచన దీనిపైన మనం ముందుకు పోదామని నేను కూడా పార్టిసిపేట్ నేను మెసేజ్ పెట్టి ప్రోగ్రామ్ ఆయన ఇనిషియేట్ చేశారు కదా ఆయన కూడా సమాచారం ఇస్తే సంతోషపడ్డాడు నేను కూడా వెళ్ళాం ఆల్ ఎమ్మెల్యే ఎంపీస్ అందరం వెళ్ళాం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పనులు ఒకే రోజు ఫైనలైజ్ చేయడం ఇది ఒక చరిత్ర దీనిపైనే వరల్డ్ పైడ్ ఎక్కడా ఇలాంటి గ్రామ సభలు జరగలేదని మొన్నే ఆయనకు వచ్చి ఆర్గనైజేషన్ కూడా రికగ్నైజ్ చేసి ఆ అవార్డు కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇట్ విల్ బి ఏ బెంచ్ మార్కింగ్ భవిష్యత్తులో కూడా మిగిలిన రాష్ట్రాలు కూడా గ్రామ సభలు పెట్టాలంటే ఈ విధంగా కూడా పెట్టొచ్చని ఆలోచించే పరిస్థితికి వస్తుంది ఇంకొక పక్కన గ్రామాల్లో రోడ్ నెట్వర్క్స్ కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు యాభై వేల ఆరు వందల కోట్లు పెట్టుబడితో ఎనిమిది జాతీయ హై స్పీడ్ రోడ్ కారిడార్స్ కూడా ఏర్పాటు చేసే పరిస్థితిలో ఉన్నారు ఇవన్నీ కూడా రైల్వే లైన్స్ కూడా పెద్ద ఎత్తున డబ్బులు పెడుతున్నారు ఈ సందర్భంలో ఐదు సంవత్సరాలు విశాఖపట్నం రైల్వే జోన్ వాళ్ళు అడిగిన ల్యాండ్ ఇవ్వకుండా అడ్డం పెట్టే పరిస్థితి వస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ వస్తానే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వంతో మాట్లాడి ల్యాండ్ ఇచ్చాం తొందరలోనే రైల్వే జోన్ క్లియర్ కావడమే కాకుండా విశాఖపట్నంలో ఫౌండేషన్ వేస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు ఆ సమస్య పరిష్కారం చేసే పరిస్థితికి వచ్చాం ఈరోజు కొండే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్రీన్ ఎనర్జీ మీద మేజర్ ఫోకస్ పెట్టారు ఇండియాకి ఇది గేమ్ చేంజర్ ఒకప్పుడు నేను ఐటీ రెవల్యూషన్ గురించి మాట్లాడాను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ దానివల్ల ఈరోజు ప్రపంచమంతా ఇండియన్స్ వెళ్ళారు ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ తెలుగు వాళ్ళకు వచ్చింది ఈ రోజు ఏ దేశానికి పోయినా హైయెస్ట్ పర క్యాపిటల్ ఇన్కమ్ తెలుగు వాళ్ళు పనిచే పరిస్థితికి వచ్చారు ఈరోజు కూడా కొంచెం బాధపడ్డాం హైదరాబాద్ అన్ని చూస్తే ఆ రోజు నేను చేసిన పనికి హైదరాబాద్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని డెవలప్ చేశాం హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇన్ ఇండియాలో మీరు చూస్తే బిగ్గర్ స్టేట్స్లో తెలంగాణ ఆ తర్వాత కర్ణాటక ఆ తర్వాత తమిళనాడు సౌత్ ఇండియాలో మనకు వాళ్ళకు చాలా డిఫరెన్స్ ఉంది టూ థర్డ్స్ వన్ థర్డ్ డిఫరెన్స్ ఉండే పరిస్థితి వచ్చింది అంటే ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి ఆగిపోయింది ఐదు సంవత్సరాలకు మును పద్దెనిమిది పంతొమ్మిది మీరు చూస్తే కొద్దిగా డిఫరెన్స్ ఉంది దాన్ని పికప్ చేసే ఉద్దేశంతో మనం ముందుకు పోయాం ఈరోజు రాను రాను ఈ ఐదేళ్లలో దగ్గర దగ్గర త్రీ పర్సెంట్ గ్రోత్ రేట్లో డిఫరెన్స్ వచ్చి బాగా విరుగుబడిపోయే పరిస్థితికి వచ్చాం ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఈ కార్యక్రమం మీరు చూస్తే పిఎం సూర్య గారు ప్రతి ఒక్క ఇంటికి మూడు వందలు యూనిట్లు కరెంటు ఉత్పత్తి చేసుకోవడానికి సబ్సిడీ ఇస్తున్నారు దీనికి కొద్దిగా డబ్బులు వీళ్ళు పెట్టుకోగలిగితే శాశ్వతంగా కరెంట్ ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు ఇది రిచ్ పూరం లేదు అందరికీ ఈ కార్యక్రమం ఇచ్చే పరిస్థితికి వచ్చారు నేను కూడా దీన్ని ఒక ఉద్యమ స్ఫూర్తితో తీసుకుపోవాలని చెప్పి ఆలోచిస్తున్నాం నేను ఈరోజు మీ అందరిని కోరేది ఏంటంటే గ్రీన్ ఎనర్జీ ఆ తర్వాత గ్రీన్ హైడ్రోజన్ భవిష్యత్తులో పెను మార్పులు తీసుకురాబోతున్నాయి ఒకప్పుడు ఊరల్లో కరెంట్ లేని పరిస్థితి ఇప్పుడు ఇంటిపైనే కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితి ఒకప్పుడు పొలాలకు కరెంటు లేని పరిస్థితి ఈరోజు కుసుం కింద ఏదైతే పంప్ సెట్ ఇస్తున్నారో అక్కడే కరెంట్ ఉత్పత్తి చేసుకుని కరెంటు మిగిలితే గ్రిడ్కి ఇవ్వచ్చు షార్టేజ్ ఉంటే మళ్ళా తీసుకునే పరిస్థితి వస్తుంది ఇలాంటి కార్యక్రమాల వల్ల ఇండియా రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీలో బ్రహ్మాండంగా ముందు పోయే పరిస్థితి వస్తుంది అందుకే వంద రోజుల కార్యక్రమంలో మీరు చూస్తే మొన్నే అహ్మదాబాద్ లో ఒక మీటింగ్ జరిగితే నేను కూడా వెళ్లాను ప్రధానమంత్రి గారి నాగరేట్ చేశారు ఒక నిర్దిష్టమైన లక్ష్యం పెట్టుకున్నప్పుడు నేను కూడా సెవెంటీ టూ డెబ్బై రెండు గిగావాట్స్ పౌరుత్పత్తి చేస్తామని పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఏడున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో సాధించడానికి ఒక్క గ్రీన్ ఎనర్జీలో ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన అలాంటిది ముందుకు వచ్చారు కుసు కార్యక్రమం కింద ట్రాన్స్ఫార్మర్ సర్వీస్ సబ్స్టేషన్ ఉన్నాయో అక్కడే కరెంటు ఉత్పత్తి చేసుకునే పరిస్థితి వస్తుంది అంటే కేంద్రం కూడా నేను ఎందుకు మీ అందరికీ పదే పదే చెప్తున్నానంటే కేంద్రంలో వచ్చే కార్యక్రమాలు అధ్యయనం చేసుకోవడం ఆ కార్యక్రమాన్ని రాష్ట్రంలో కూడా అనుసంధానం చేసుకోవడం మనం అనుకున్న లక్ష్యాల్ని ఏ విధంగా ముందుకు తీసే పవన్లో తీసుకుపోవడానికి ఇది పనికొస్తుంది రెండో విషయం విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వికసిత్ భారత్ కి నాంది పలికారు మనం స్వర్ణాంధ్ర పేరుతో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ టూ జీరో ఫోర్ సెవెన్కి మనం కూడా